ప్రముఖ వ్యాపారవేత్త, జెరోదా సహ వ్యవస్థాపకుడు నిఖిల్ కామత్ అయితే నరేంద్ర మోదీ గారిని పోడ్కాస్ట్ ద్వారా ఇంటర్వ్యూ చేయడం జరిగింది. ఆ ఇంటర్వ్యూలో నరేంద్ర మోదీ గారు కొన్ని కీలక అంశాలు అయితే మాట్లాడారు. మరి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీరు కొన్ని పొరపాట్లు చేశారని మీరు ఒప్పుకుంటారా? కొన్ని ఇంటర్వ్యూలు చూపిస్తూ ఆ మాట అడిగారు నిఖిల్ కామత్. దానికి ఏదో పొరపాటు చేసి ఉంటాను, నేనేమి దేవుడిని కాదు కదా, అప్పుడు ఏవో కొన్ని మాటలు తూలుంటాయి అని ఆయన ఇంటర్వ్యూ పాత ఇంటర్వ్యూలు చూస్తూ ఆయన మాట్లాడడం జరిగింది. దీన్ని ఇప్పుడు ఇదైతే ఈ వీడియో వైరల్ అవుతుంది. నిఖిల్ కామత్ అనే వ్యక్తి పోడ్కాస్ట్ ద్వారా అనేక మంది ప్రముఖులు అయితే ఇంటర్వ్యూ చేస్తుంటారు. అందులో మొదటిసారి ప్రధాని నరేంద్ర మోదీని అయితే ఇంటర్వ్యూ చేశారు. నేను నరేంద్ర మోదీ లాంటి వ్యక్తిని ఇంటర్వ్యూ చేయడం ఇదే ప్రథమం, చేయగలను లేదో అని భయంగా ఉందంటే నాకు కూడా పోడ్కాస్ట్ ద్వారా ఇంటర్వ్యూ ఇవ్వడం ఇదే మొదటిసారి, బహుశా ప్రజలు ఏ విధంగా స్వీకరిస్తారో అనే భయం నాలో కూడా ఉందని మోదీ గారు అనగానే అక్కడ ఒక విధంగా చమత్కారం అలాగే నవ్వులైతే పూయించాయి. మొత్తానికి నేను ఒక మనిషిని, దేవుడిని కాదు కదా. అలాగే రాజకీయాల్లోకి రావాలనుకుంటున్న వారు సొంత నిర్ణయాల్ని, సొంత పనుల్ని నె నెరవేర్చుకోవడానికి కాదు, సేవ చేసే ఉద్దేశం ఉంటేనే రావండి. వచ్చిన తర్వాత మీ పనులు నెరవేర్చుకోవడానికి ఇక్కడ రాజకీయాన్ని ఉపయోగించుకోవద్దని కూడా యువతకైతే దిశానిర్దేశం చేశారు.